పళ్ళు ఎత్తుగా ఉంటే కాన్ఫిడెంట్గా నవ్వకపోవడం, మాట్లాడకపోవడం అనేది మనము తరచూ చూస్తూ ఉంటాం. సో ఇలా పళ్ళు ఎత్తుగా ఉండడానికి కారణాలు ఏంటి, ఎత్తు పళ్ళని ఎలా treatment చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు అండ్ ఏజ్ వరకు చేసుకోవచ్చు. అండ్ ఇంకా కొందరు చెప్తూ ఉంటారు, నేను ఎత్తు పళ్ళు ఉంటే బ్రేసెస్ ట్రీట్మెంట్తో అడ్జస్ట్ చేసుకున్నాను కానీ వన్స్ బ్రేసెస్ తీయగానే మళ్ళీ ఒరిజినల్ స్టేట్కి వచ్చేసాయి అని అంటూ ఉంటారు. సో అలా రాకుండా ఉండడానికి ఏం చేయాలి అనే దాని గురించి ఈరోజు మాట్లాడబోతున్నాను. నమస్తే, నేను doctor Sharada. Welcome to my YouTube channel L B R dental. ముందుగా ఎత్తుపళ్ళు రావడానికి రీజన్స్ గురించి మాట్లాడుకుందాం. కొందరికైతే ఫ్యామిలీలో ఉంటుందండి, అంటే జెనెటిక్స్ అనమాట. ఇంట్లో మదర్ కానీ ఫాదర్ కానీ లేకపోతే మన బ్లడ్లో అంటే మేనరికంలో కానీ ఎవరికైనా పళ్ళు ఎత్తుగా ఉన్నాయనుకోండి, అది మనకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సెకండ్ రీజన్ ఏంటంటే కొందరి జా సైజ్ చిన్నగా ఉండి పళ్ళ సైజ్ పెద్దగా ఉంటుందన్నమాట. సో జా సైజ్ చిన్నగా ఉన్న కారణంగా ఏంటంటే ఈ పళ్ళు అనేవి దాంట్లో అకామిడేట్ కాక, అంటే దవడలో అకామిడేట్ కాక ఫ్లేర్ అయిపోతాయి అనమాట, ఎత్తుగా వస్తాయి. నెక్స్ట్ చిన్నప్పుడు కనుక ఒకవేళ మౌత్ బ్రీతింగ్ హ్యాబిట్ లేకపోతే టంగ్ థమ్ సక్కింగ్ హ్యాబిట్ ఉంటుంది, ఇట్లా వేళ్ళు చీకుతూ ఉంటారనమాట, ఆ హ్యాబిట్ ఉన్నా లేకపోతే టంగ్ థ్రస్టింగ్ హ్యాబిట్ ఉన్నా కానీ పళ్ళు ఎత్తు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. treatment విషయానికి వస్తే ఎత్తు పళ్ళని అడ్జస్ట్ చేయడానికి ideal and best treatment braces or aligners అండి. ఓకే, అయితే ఇప్పుడు పళ్ళు ఎత్తుగా ఉండి పళ్ళ మధ్యలో గ్యాప్స్ ఉన్నాయనుకోండి, ఇలా ఎత్తుగా ఉండి స్పేసెస్ ఉన్నాయనుకోండి, ఈ స్పేసెస్ని యూటిలైజ్ చేసుకుని ఎత్తుగా ఉన్న పళ్ళని వెనక్కి అడ్జస్ట్ చేయొచ్చు. అయితే పళ్ళు ఎత్తుగా ఉన్నాయి కానీ పళ్ళ మధ్యలో స్పేస్ లేదనుకోండి, అప్పుడు మనం స్పేస్ క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, అయితే పళ్ళు కొంచెమే ఎత్తుగా ఉంటే ఏం చేస్తామంటే ఈ వెనక పళ్ళ మధ్యలో కొంచెం ప్రాక్సిమల్ స్లైసింగ్ పద్ధతిలో, అంటే పళ్ళ మధ్యలో ఒక point two five mm to point five mm cut చేసి పళ్ళని ఆ స్పేస్లోకి వీటిని షిఫ్ట్ చేయడం జరుగుతుంది. లేదు పళ్ళు బాగా ఎత్తున్నాయి, ప్రాక్సిమల్ స్లైసింగ్ చేసినా కానీ ఆ స్పేస్ సరిపోదు అనుకుంటే మాత్రం మనము పళ్ళు తీయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము ముందు చెప్పుకున్నట్టు ఏంటంటే జా సైజ్ చిన్నగా ఉండి జాలో పళ్ళు పట్టకనే ఎత్తయ్యాయి కదండి. సో ఈ పళ్ళని జాలోకి అడ్జస్ట్ చేయాలంటే వెనక పళ్ళు తీయాల్సి వస్తుంది. ఈ ముందు సిక్స్ పళ్ళు అయితే మన అపియరెన్స్ కానీ స్మైల్కి కానీ లేకపోతే ఈ లిప్ షేప్కి కానీ చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ ఫ్రంట్ సిక్స్ teeth. వెనక దవడ పళ్ళు నమలడానికి చాలా అవసరం. సో మనము ఈ బ్రేసెస్ ట్రీట్మెంట్కి స్పేస్ కావాలంటే తీసేది ఈ ముందు పళ్ళు అండ్ వెనక పళ్ళు మధ్యలో ఉండే ప్రీమోలార్స్ అనే teeth తీస్తాం అనమాట. సో ఈ ప్రీమోలార్స్ అనేవి ప్రతి దవడలో అంటే ఇటు రెండు ఇటు రెండు ఇటు ఇటు అంటే టోటల్ ఎయిట్ teeth ఉంటాయి. సో మనకి ఎంత స్పేస్ అవసరము అనే దాన్ని బట్టి ఆ ఫస్ట్ ప్రీమోలర్ కానీ సెకండ్ ప్రీమోలర్ కానీ తీయడం జరుగుతుంది ఇరువైపులా. ఒకటే సైడ్ తీసి మనం అడ్జస్ట్ చేస్తే ఏమవుతుందంటే ఈ ఈ మిడ్ లైన్ అనేది మెయింటైన్ కాదన్నమాట, ఈ పళ్ళన్నీ ఒక సైడే షిఫ్ట్ అయిపోతాయి. సో తీస్తే రెండు teeth తీయాల్సి ఉంటుంది. ఓకే, అయితే పైన కింద రెండు పళ్ళు ఎత్తుగా ఉన్నాయి అంటే పైన దవడలో కింద దవడలో రెండు సైడ్స్ పళ్ళు ఎత్తుగా ఉన్నాయంటే మాత్రం ఫోర్ teeth తీయాల్సి వస్తుంది, ఇటు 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 ఒకటి ఇటు ఒకటి, సో ఫోర్ ప్రీమోలార్స్ తీసి ఆ స్పేస్లోకి ఈ పళ్ళని అడ్జస్ట్ చేయడం జరుగుతుంది అనమాట. అయితే కొందరు నన్ను కామెంట్ సెక్షన్లో అడిగారనమాట, నా ఓన్లీ నా పైన పళ్ళే ఎత్తుగా ఉన్నాయి, ఓన్లీ అవే అడ్జస్ట్ చేయొచ్చు కదా అని. అయితే ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే మనం పళ్ళు కొరికినప్పుడు పళ్ళు కొరికినప్పుడు అంటే ముందు పళ్ళు కలపడం కాదండి, వెనక దవడ పళ్ళు కొరికి చూసుకోండి. దవడ పళ్ళు కొరికినప్పుడు ఏంటంటే ముందు పళ్ళు ఇట్లా టచ్ కావు. ఓకే, పైన ముందు పళ్ళు ముందుకుంటాయి, కింద పళ్ళు వెనక్కుంటాయి అనమాట. ఇట్లా ఇవి ముందుకు ఇలా ఉంటాయి. సో దీన్ని ఈ స్పేస్ని ఓవర్ జెట్ అని అంటాం అనమాట. సో ఈ పళ్ళు పైన పళ్ళు ఎత్తుగా ఉన్నాయి, కింద స్ట్రైట్గా ఉన్నాయి, ఈ ఓవర్ జెట్ అనేది గ్యాప్ అనేది బాగుంది అనుకోండి. అప్పుడు ఏం చేస్తామంటే కింద పళ్ళని డిస్టర్బ్ చేయకుండా పైనవే రెండు పళ్ళు తీసేసి పైన పళ్ళని వెనకకు జరపడం జరుగుతుంది. కానీ కొందరిలో ఏంటంటే ఈ ఓవర్ జెట్ అనేది ఉండదన్నమాట అసలు. అంటే ముందు పళ్ళలో పైన క్లోజ్ చేసినప్పుడు ముందు పళ్ళకి అంటే పైన ముందు పళ్ళకి కింద ముందు పళ్ళకు గ్యాప్ ఉండదన్నమాట. ఓవర్ జెట్ లేని సందర్భంలో ఏంటంటే ఫస్ట్ కింద teeth ని అడ్జస్ట్ చేసి తర్వాత పైన teeth ని అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది. పళ్ళు ఎంత ఎత్తుగా ఉన్నాయి అనే దాన్ని బట్టి treatment టైం, అంటే ఎంత ఎంత టైం పడుతుంది అని treatment ప్లాన్ అండ్ టైం కూడా దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. అయితే ఏదో ఫంక్షన్ ఉంది లేకపోతే పెళ్ళి ఉందని అని మనము ఎక్కువ ఫోర్సెస్ వేసి పళ్ళని తొందరగా షిఫ్ట్ చేయడం మంచిది కాదండి. ఎంత ఫోర్సెస్ అయితే వేయాలో పళ్ళపైన అంటే గ్రాడ్యువల్గా ప్రెషర్ వేసి పళ్ళని వెనకకి షిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే ప్రాబ్లమ్ సివియారిటీని బట్టి time six months to one and half to two years వరకు కూడా పట్టచ్చు అనమాట ఒక్కొక్కసారి. అయితే పళ్ళు ఒక్కసారి లోపలికి షిఫ్ట్ చేయగానే అంటే మనకు రిక్వైర్డ్ పొజిషన్కి డిజైర్డ్ పొజిషన్కి తేగానే treatment అయిపోదండి. ఆ teeth ని అలాగే అదే పొజిషన్లో మెయింటైన్ చేయాలి. అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు సరే మన పళ్ళు ఎత్తుగా ఉన్నాయి అనుకోండి, ఈ ఎత్తున్న పొజిషన్లోనే వెనక ముందు ఇట్లా ఎముక పట్టుకొని ఉంటుంది పళ్ళని. అయితే మనం బ్రేసెస్ treatment వేసి బ్రేసెస్ treatment లో వైర్ వేసి ఇలా వెనకకు పుష్ చేస్తాం కదండి. పుష్ చేసినప్పుడు ఏంటంటే ఆ ప్రెషర్ తోటి పళ్ళ వెనుక ఉన్న ఎముక అనేది గ్రాడ్యువల్గా తగ్గిపోతూ ఉంటుంది అనమాట. ఈ పళ్ళు వెనుకకి వెళ్ళాలంటే వెనుక తగ్గ ఎముక తగ్గాల. సో ఇది వెనకకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఈ ఎముక అనేది తగ్గుతూ ఉంటుంది. ఓకే, సో గ్రాడ్యువల్గా ఇది ఒరిజినల్ మనకి కావాల్సిన పొజిషన్ తీసుకొచ్చాం. కానీ బోన్ అనేది మన ముందుండే కదండి పన్ను, ఆ పొజిషన్లోనే ఉందన్నమాట. సో మనము ఈ వెనక బోన్ తగ్గినంత ఫాస్ట్గా మనం కొత్త పొజిషన్కి వచ్చిన దగ్గర బోన్ ఫామ్ కాదు, దానికి టైం పడుతుంది. సో teeth అయితే ఇప్పుడు వెనక్కి వచ్చేసాయి, బోన్ మాత్రం ఇక్కడే ఉందన్నమాట. సో ఆ బోన్ అనేది ఇప్పుడు మన కొత్త డిజైర్డ్ పొజిషన్కి అయితే పళ్ళు వచ్చాయో దాని చుట్టూ బోన్ ఫామ్ కావాలి. ఓకే, దానికి టైం పడుతుంది. అప్పుడే మనము డిజైర్డ్ పొజిషన్ తేగానే బ్రేసెస్ తీసేస్తారు, కానీ రిటెన్షన్ అప్లయన్స్ అని ఇస్తారనమాట మీకు. రీటైనర్స్ ఎందుకు ఎందుకు వాడమంటారంటే అదే పొజిషన్లో teeth మెయింటైన్ చేయడానికంటే అలాగే మెయింటైన్ చేసినప్పుడు ఏంటంటే బోన్ అంతా ఫామ్ కావాలంట. బోన్ ఫామ్ అయ్యే వరకు రీటైనర్స్ పెట్టుకోవాలన్నమాట. So approximately six months six months day and night, and six months night time అనేది రీటైనర్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఎంతసేపు అంటే ఎన్ని రోజులు రీటైనర్స్ పెట్టుకోవాలి అనేది మీ డాక్టర్ గారు డిసైడ్ చేస్తారు. అంటే చిన్న ఏజ్లో చేయించుకుంటే ఏంటంటే తొందరగా teeth మూవ్ అవుతాయి, ప్లస్ బోన్ ఫార్మేషన్ కూడా తొందరగా అవుతుంది అనమాట. అసలు ఐడియల్ ఏజ్ బ్రేసెస్ ట్రీట్మెంట్కి అంటే థర్టీన్ ఇయర్స్ అండి. థర్టీన్ ఇయర్స్ ఎందుకంటే ఈ ఏజ్లో మిల్క్ teeth అన్ని పోయి పర్మనెంట్ teeth వస్తాయన్నమాట. సో అదే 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 ఐడియల్ ఏజ్. అయితే కొందరు ఏం చేస్తారంటే ఈ బోన్ లాస్ వల్ల, గమ్ ప్రాబ్లం వల్ల, ఎముక తగ్గిపోవడం వల్ల ముందు బాగానే ఉంటాయి వాళ్ళకి పళ్ళు, ఈ బోన్ లాస్ వల్ల పళ్ళు ముందుకు వస్తాయన్నమాట. అలాంటి వాళ్ళు బ్రేసెస్ treatment మాత్రం అస్సలు చేయించుకోకండి. అలా యాక్చువల్లీ మీకు ప్రాబ్లం ఇలా వచ్చిందే బోన్ లాస్ వల్ల. సో బోనే సరిగ్గా లేనప్పుడు మీరు మళ్ళీ బ్రేసెస్ treatment చేయించి వెనక పుష్ చేశారనుకోండి, పెద్ద ఏజ్లో బోన్ సరిగ్గా ఫామ్ కాదు, ప్లస్ రిలాప్స్ అవుతుంది అనమాట, మళ్ళీ ఒరిజినల్ స్టేట్కి వస్తుంది. ఇలా బ్రేసెస్ treatment చేయించుకోవడం వల్ల ఇంకా బోన్ అనేది ఫర్దర్గా డ్యామేజ్ అవుతుంది. ఓకే, సో అలాంటి ప్రాబ్లం ఉన్న వారు మాత్రం దయచేసి బ్రేసెస్ treatment చేయించుకోకండి. మీరు పళ్ళు ఎత్తుగా ఉంటే దాన్ని అడ్జస్ట్ చేయించుకోవడానికి వేరే treatment ప్లాన్స్ ఉంటాయి, వేరే treatment పద్ధతుల ద్వారా మీరు ఈ ట్రీట్ అనేది మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ వేరే హ్యాబిట్స్ అని చెప్పాను చూడండి, tongue thrusting, thumb sucking habits ఉన్న వాళ్ళకి ఆ హ్యాబిట్ వల్లనే పళ్ళు ఎత్తుగా అవుతాయని చెప్పాను కదండి. సో ఆ ప్రాబ్లం వల్ల కనుక పళ్ళు ఎత్తుగా అయితే మాత్రం ఫస్ట్ ఆ హ్యాబిట్ని బ్రేక్ చేయాలి. మీరు ఆ హ్యాబిట్ అలాగే వదిలేసి మీరు బ్రేసెస్ treatment చేయించుకుంటే ఏమవుతుందంటే ఆ వైర్ ఏమో పళ్ళని వెనక్కి షిఫ్ట్ వెనక్కి పుష్ చేస్తుంది. ఈ టంగ్ థ్రస్టింగ్ హ్యాబిట్ ఉందనుకోండి, ఆ టంగ్ అనేది పళ్ళని ముందుకు షిఫ్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ హ్యాబిట్ బ్రేక్ చేసి తర్వాతే బ్రేసెస్ treatment చేయించుకోండి. ఓకే, అండ్ ఇదండి నేను బ్రేసెస్ treatment గురించి చెప్పదలుచుకుంది. ఇంకా దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.